AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు. ఒక నిరపరాధి బిడ్డ కఅబాలో ఒక దేవదూతతో ఆడుకుంటున్న దృశ్యం కెమెరాలో చిత్రీకరించబడింది. ప్రేక్షకులార, సౌదీ అరేబియా నుండి వచ్చిన ఒక వీడియో సోషల్ మీడియాలో విపరీతమైన సంచలనం సృష్టించింది. ఒక మెరిసే జీవిని ఒక నిరపరాధి బిడ్డతో ఆడుకుంటున్నట్లు చూశారు. అది కెమెరాలో చిత్రీకరించబడి తక్షణం సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. స్నేహితులారా, ఈ బిడ్డ ఎవరు? అతనితో ఆడుకున్న ఈ జీవి ఏ రకమైనది? ఈ మెరిసే జీవి బిడ్డతో ఏమి చేసింది? స్నేహితులారా, ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఎందుకంటే ఇది మీ ముందు ఒక విచిత్రమైన ఆవిష్కరణను బయటపెట్టబోతోంది. స్నేహితులారా, ఇది చాలా పాత కథ కాదు. కొన్ని రోజుల క్రితం సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ అయింది. ప్రజలు దాన్ని చూసి ఆశ్చర్యపోయారు. ఎందుకంటే వీడియోలో ఒక మెరిసే జీవి స్పష్టంగా కనిపించింది. అయితే వీడియో యొక్క సత్యాన్ని కనుగొనేందుకు ప్రయత్నించినప్పుడు విచిత్రమైన ఆవిష్కరణలు బయటపడ్డాయి. వాటిలో ఒకటి మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది. కథ ఇలా ఉంది. ఈ బిడ్డ తన తల్లిదండ్రులతో కలిసి కాబాకు వచ్చాడు. బిడ్డకు కేవలం 1 సంవత్సరం వయస్సు మాత్రమే ఉంది. అతని తల్లిదండ్రులు చెప్పిన దాని ప్రకారం బిడ్డ మాట్లాడలేకపోయేవాడు మరియు ఎప్పుడూ అనారోగ్యంతో ఉండేవాడు. దీని గురించి వారు చాలా బాధపడ్డారు. అందుకే వారు బిడ్డను కఅబాకు తీసుకొచ్చి అల్లాహ్ ముందు తమ ప్రార్థనలను సమర్పించారు. వారు అల్లాహ్ను తమ కుమారుడి మాట్లాడే శక్తిని తిరిగి ఇవ్వమని ప్రార్థించారు. బిడ్డ తల్లి అతన్ని ఎత్తుకుని ఉమ్రా నిర్వహించింది. కఅబాను చుట్టే తవాఫ్ సమయంలో ఆమె కళ్ల నుండి కన్నీళ్లు స్రవించాయి. పవిత్ర ఖురాన్ మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క మధ్యవర్తిత్వంలో తన కుమారుడి మాట్లాడే శక్తి తిరిగి రావాలని ఆమె పదే పదే ప్రార్థించింది. నిశ్చయంగా అల్లాహ్ గొప్పవాడు, అన్నింటిపై అధికారం కలవాడు. ఆమె కన్నీళ్లతో తన సృష్టికర్తను వేడుకుంటూ ఉంది. మొదట ఆమె ఒడిలో నిశ్శబ్దంగా కూర్చున్న బిడ్డ ఆమె కన్నీళ్లను చూసి ఆకస్మాత్తుగా ఆకాశం వైపు చూడటం ప్రారంభించాడు, ఏదో చూస్తున్నట్లుగా. కాని ఇతరులకు ఏమీ కనిపించలేదు. ఆకస్మాత్తుగా బిడ్డ నవ్వడం మొదలుపెట్టాడు. ఆనందంగా ఆడుకోవడం ప్రారంభించాడు. బిడ్డ తండ్రి కూడా తన భార్యతో కలిసి తవాఫ్లో మునిగిపోయాడు. అతని కళ్ళు కూడా తడిసిపోయాయి. 10 సంవత్సరాల వైవాహిక జీవితం తర్వాత పుట్టిన బిడ్డ ఎప్పుడూ అనారోగ్యంతో ఉండేవాడు. వినడానికి లేదా మాట్లాడటానికి సామర్థ్యం లేనివాడు. ఈ బాధ ఈ దంపతులను తినేస్తోంది.
కాని బిడ్డ నవ్వు మరియు ఆనందకరమైన శబ్దాలు వారిని ఆశ్చర్యపరిచాయి. బిడ్డ ఆకాశం వైపు చేతులు చాపాడు, ఎవరి ఒడిలోకో వెళ్లాలని కోరుకుంటున్నట్లుగా. అతని తల్లి చేతుల నుండి చేతులను పైకి చాపాడు. ఇది చూసి తల్లి బాధపడింది. బిడ్డను మరింత గట్టిగా పట్టుకుంది. అప్పుడు తహజ్జుద్ నమాజ్ సమయం. జనసమూహం తక్కువగా ఉంది. ప్రజలు తమ ప్రార్థనలలో మునిగిపోయారు. కాని బిడ్డను నియంత్రించడం సాధ్యం కాలేదు. అతను నవ్వుతూ పైకి చేతులు చాపాడు. తల్లి చేతుల నుండి దిగడానికి ప్రయత్నించాడు. 1 సంవత్సరం వయస్సున్న బిడ్డ నడవలేనివాడు. సాధారణంగా మోకాళ్లపై మరియు చేతులపై జారుతూ నీడిగా నడిచేవాడు. కాని అతని తల్లి చెప్పింది, నా బిడ్డ ఇతర పిల్లలతో పోలిస్తే బలహీనమైనవాడు. అతను పూర్తిగా వికసించిన గులాబీలా కనిపిస్తాడు. కాని అతని ఆరోగ్యం బలహీనంగా ఉంది. అతను చేతులు మరియు మోకాళ్లపై జారినప్పటికీ ఎక్కువ దూరం వెళ్లలేడు. కాని తవాఫ్ సమయంలో అతను ఇంత శక్తితో ఆకాశం వైపు చేతులు చాపాడు. నాకు అతన్ని నియంత్రించడం సాధ్యం కాలేదు. నా బిడ్డకు ఈ శక్తి ఎక్కడి నుండి వచ్చింది? అతని భర్త చెప్పాడు, నీవు తవాఫ్ కొనసాగించు. నేను ముందుకు వెళ్ళి అతనితో కూర్చుంటాను. తల్లి బిడ్డను భర్తకు అప్పగించింది. అతను కాబా ముందు కూర్చున్నాడు. కాని బిడ్డ తండ్రి చేతుల నుండి జారిపోయాడు. అప్పుడు ప్రజలు ఖురాన్ చదవడం మరియు ప్రార్థనలలో మునిగిపోయున్నందున ఖాళీ స్థలం ఉంది. చల్లని గాలి వీస్తోంది. యువకుడు బిడ్డను నేలపై ఉంచాడు. అప్పుడు బిడ్డ వేగంగా కాబా వైపు జారడం ప్రారంభించాడు. యువకుడు చెప్పాడు, నా బిడ్డకు ఇంత వేగంగా కదలగల సామర్థ్యం ఉందని నేను గ్రహించలేదు. అతను వేగంగా లేచి బిడ్డను అనుసరించాడు. అతని వేగాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. ఒక అదృశ్య శక్తి అతన్ని పట్టుకున్నట్లుగా బిడ్డ ఇంత వేగంగా కదిలాడు. తండ్రికి పరిగెత్తాల్సి వచ్చింది. కాని అతన్ని పట్టుకోవడానికి ప్రయత్నించినప్పుడల్లా బిడ్డ చేతుల నుండి జారిపోయి ముందుకు కదిలాడు. బిడ్డ నవ్వుతూ ఆడుకుంటున్నాడు. ఎవరో అతనితో ఉన్నట్లు, అతన్ని పిలుస్తున్నట్లు అనిపించింది. యువకుడు చెప్పాడు, నా బిడ్డ నవ్వు నాకు చాలా ఇష్టమైనది. అతను ఆలోచించాడు, నేను అతన్ని అనుసరిస్తే అతను మరింత వేగంగా పరిగెత్తుతాడు. అందుకే అతను కెమెరా తీసుకుని నవ్వుతున్న బిడ్డను చిత్రీకరించడం ప్రారంభించాడు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, వీడియో తీస్తున్నప్పుడు యువకుడికి తన కుమారుడు తప్ప మరొక జీవి కెమెరాలో కనిపించలేదు.
ఏమి జరిగిందో అతన్ని ఆశ్చర్యపరిచింది. ఎందుకంటే అతని కుమారుడు శాంతంగా నిలబడి ఎవరితోనో ఎత్తుకోమని అడుగుతున్నట్లు చేతులు చాపాడు. యువకుడు నిశ్శబ్దంగా నిలబడ్డాడు. ఎందుకంటే అతని కుమారుడు నడవలేనివాడు. కాని ఆ క్షణంలో అతను శాంతంగా నడుస్తున్నాడు. ఒక చిన్న బిడ్డ నడవడం నేర్చుకునేటప్పుడు కొన్ని అడుగులు వేసిన తర్వాత పడిపోతాడు. కాని ఈ యువకుడు చెప్పాడు, తన కుమారుడు తడబడకుండా వేగంగా అడుగులు వేస్తూ ముందుకు సాగాడు. ఆకస్మాత్తుగా బిడ్డ అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్ అని చెప్పడం ప్రారంభించాడు. ఇది విని యువకుడి ఆశ్చర్యం ఒక ఆనంద గీతంగా మారింది. వినడానికి లేదా మాట్లాడే సామర్థ్యం లేని తన కుమారుడు ఎలా అల్లాహు అక్బర్ అని చెప్పగలడు? ఇంత చిన్న బిడ్డ ఇలా రెండు పదాలను సులభంగా ఎలా చెప్పగలడు? యువకుడు ముందుకు పరిగెత్తాడు. కుమారుడిని కౌగిలించుకున్నాడు. అతని కళ్ల నుండి కన్నీళ్లు స్రవించాయి. అతను కుమారుణ్ణి గట్టిగా కౌగిలించుకున్నాడు. కాని బిడ్డ తిరిగి ఏదో చూస్తున్నట్లు చూస్తూ ఉన్నాడు. అయినప్పటికీ ఎవరూ అది ఏమిటో గుర్తించలేకపోయారు. కాని యువకుడు తన ఆనందంలో అన్నీ మరచిపోయాడు. తన కుమారుడు మాట్లాడగలడనే విషయంలో అతను అత్యంత ఆనందంగా ఉన్నాడు. అతను తన భార్య వద్దకు పరిగెత్తాడు. ఆమె ఇప్పటికీ కన్నీళ్లతో ప్రార్థనలో మునిగిపోయి ఉంది. ఆనందంతో అతనికి మాటలు రాకపోయాయి. చూడు, మన బిడ్డ మాట్లాడటం ప్రారంభించాడు అని అతను భార్యతో చెప్పాడు. ఇది విని భార్య అవిశ్వాసంతో భర్తను చూసింది. తన చేతులు ఎత్తిన వెంటనే అల్లాహ్ తన కోరికను ఇంత త్వరగా ఇస్తాడని ఆమె నమ్మలేకపోయింది. నిశ్చయంగా అతను తన దాసులకు ఇస్తాడు. కాని తన ప్రార్థన ఇంత త్వరగా స్వీకరించబడుతుందని ఆమె నమ్మలేకపోయింది. బిడ్డ ఇప్పటికీ అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్ అని చెప్పుకుంటూ ఉన్నాడు. ఇది విని బిడ్డ తల్లి మొదట సజ్దా శుక్ర్ చేసింది. కన్నీళ్లతో నేలపై పడింది. తన ప్రార్థన ఇంత త్వరగా స్వీకరించబడినందుకు ఆమె తన సృష్టికర్తకు కృతజ్ఞతలు చెప్పింది. కాని యువకుడు ఈ వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేసినప్పుడు చాలామంది తమ బిడ్డల వీడియోలను పంచుకునే విధంగా ఈ వీడియో సోషల్ మీడియాలో విపరీతమైన సంచలనం సృష్టించింది. అందర్నీ ఆశ్చర్యపరిచిన విషయం ఏమిటంటే బిడ్డతో పాటు ఒక తెల్లని మెరిసే జీవి కనిపించింది. అది రెక్కలు విప్పి బిడ్డ ముఖాన్ని తాకింది. అతని నాలుకను పట్టుకొని అల్లాహు అక్బర్ అని చెప్పింది. ఈ మెరిసే జీవి యొక్క శబ్దం వీడియోలో స్పష్టంగా వినిపించింది.
ఆ తరువాత బిడ్డ అల్లాహు అక్బర్ అని పదే పదే చెప్పుకుంటూ ఉన్నాడు. యువకుడు ఈ వీడియోను సోషల్ మీడియాలో చూసినప్పుడు అతని హృదయం ఒక క్షణం ఆగిపోయింది. ఎందుకంటే వీడియో చిత్రీకరిస్తున్నప్పుడు అతనికి లేదా అక్కడ ఉన్న ఇతరులకు అటువంటి జీవిని చూడలేకపోయారు. కెమెరా ఈ దృశ్యాన్ని ఎలా చిత్రీకరించిందనేది ఆశ్చర్యకరం. యువకుడు చెప్పాడు, ఇప్పుడు తన బిడ్డ పూర్తి ఆరోగ్యవంతుడు, మాట్లాడుతున్నాడు, తరచూ అల్లాహు అక్బర్ చెప్పుకుంటాడు. ఇది ఈ దంపతుల ప్రార్థనల ఫలితం. కాని ఒక ప్రశ్న ఇప్పటికీ ప్రజల మనస్సులో మిగిలిపోయింది. ఆ మెరిసే జీవి ఎందుకు కెమెరాలో కనిపించింది? దాని రెక్కలు వెలుగు యొక్క వలయంలా ఉన్నాయి, పక్షిలాంటి రూపంలో ఉంది. అది అల్లాహ్ యొక్క దేవదూత అని ప్రజలు చెప్పుకుంటున్నారు. తల్లి కన్నీళ్లను చూసి బిడ్డకు ఆరోగ్యం, వినే శక్తి, మాట్లాడే శక్తిని ఇవ్వడానికి పంపబడింది. కెమెరాలో అది కనిపించడం ప్రజల విశ్వాసాన్ని పునరుద్ధరించడానికి, తమ ప్రార్థనలు వృధా కాదని తెలుసుకోవడానికి కావచ్చు. నిశ్చయంగాన సృష్టికర్త అన్ని మానవుల మరియు ముస్లింల ప్రార్థనలను స్వీకరిస్తాడు. కొన్ని ప్రార్థనలు తక్షణం స్వీకరించబడతాయి, మరికొన్ని సమయం తీసుకుంటాయి. కాని అతను ఎవరినీ ఖాళీగా తన ద్వారం నుండి తిరిగి పంపడు. మన విశ్వాసాన్ని అల్లాహ్ బలపర్చుగాక, మన నీతియుక్త ప్రార్థనలను స్వీకరించుగాక. ఆమీన్. AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు.